పశ్చాత్తాపపడునట్లు మీ వస్త్రములు కాక మీ హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించుకోండి, చింపుకోండి. అప్పుడు ఆయన కనికరపడి మీకు చేయాలనుకున్న కీడును కొట్టివేసి ఆయన మీకు మేలు చేసేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కార్యం జరిగిందా లేదండి హిజ్కియా విషయంలో? కన్నీళ్ళు విడవటం చూశాడంటమ్మా. ఎన్ని గంటలు గంటలు ప్రార్థన చేయాలి, చిన్న ప్రార్థన చేశాడు. నీ సన్నిధిలో నేను ఎలా నడిచానో కృపతో జ్ఞాపకం చేసుకోవయ్యని వినయ మనస్సుతో ప్రార్థన చేశాడు. దేవుడు ఆలకించి పదిహేను సంవత్సరాల ఆయుష్ అంటే ఏ డాక్టర్లు ఇవ్వగలరమ్మా? ఏ వైద్యులు చేయగలరు అసలు ఆ కార్యం? ఒక సంవత్సరం బ్రతికించగలరేమో చచ్చిపోయే రోగిని ఆ మందులు ఈ మందులు వేసి అట్లా మంచి ఫుడ్ పెట్టి. కానీ పదిహేను సంవత్సరాలు మునుపటి కంటే అధికమైన శక్తినిచ్చి దేవుడు అతన్ని నిలబెట్టాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఒక మాట మనం ఒప్పుకోవాల్సిందే. వింటున్నారండి? నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదే. ఎలాంటిదండి అది? బహుబలము గలదై ఉండును. వాస్తవమా కాదండి? వాస్తవం ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి ఈ రోజు నాడు ధనం నీకు లేదేమో, ఘనత లేని స్థితిలో ఉన్నావేమో, ఈ లోకంలో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, వెండి బంగారు ఏది ఏది లేదేమో ప్రియమైన దేవుని బిడ్డ. కానీ దేవుడు నీకు ఒక ఆయుధాన్ని ఇచ్చాడు, ఒక తాళాన్ని ఇచ్చాడు. ఆ తాళాన్ని నువ్వు ఉపయోగించుకుంటే ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతీది కూడా దేవుని పాదాల చెంతకు తీసుకొచ్చేస్తాడు. ఏంటి ఆ తాళం అంటే? ప్రార్థన అనేటువంటి తాళం. ఏంటిదమ్మా? ప్రార్థన అనేటువంటి తాళం. దాంతోనే డోర్స్ అన్నీ ఓపెన్ చేయబడతాయి. అది కూడా విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఉంది. ఆ కార్యాన్ని నువ్వు చూడాలంటే ఓపికతో, విశ్వాసముతో, నిరీక్షణతో, వ్యవసాయకుడు తొలకరి వర్షం, కడవరి వర్షం సమకూడి కురియు వరకు విలువైన భూఫలం కోసం ఎట్లా అయితే ఎదురు చూస్తాడో అలా నీకు ఓపిక కావాలంటున్నాడు దేవుడు. విసుకొద్దు, సనగొద్దు, ఇంకా ఎన్ని సంవత్సరాలు కనిపెట్టాలయ్యా అని అనొద్దు. కానీ దేవుడు అనుకూల సమయమందు నీ ప్రార్థన ఆలకిస్తానంటున్నాడు, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటానంటున్నాడు. హల్లెలూయా.